పదేండ్లు వీళ్ళకి అధికారం ఎందుకు ఇవ్వాలి? మిమ్మల్ని నమ్మి ఐదేండ్లు ఇచ్చినప్పుడు గివి కొనాలి కదా, గి వడ్లు కొనాలి కదా. వానల తడిసి కొట్టుకోవట్టే. మూడు వందల పదకొండు కొనుగోలు కేంద్రాలు పెడితే నూట ఇరవై తొమ్మిది మాత్రమే తెరిచిపెట్టిండ్రు. తెరిచిపెట్టిన కాడ కొంటుండ్రా అంటే కొంటలేరు. గిట్లా ఉంటే మీకెందుకు ఇవ్వాలి పదేళ్ళు అధికారం? ఈ చేతులు ఊపుడు, కండువాలు కప్పుకునుడు, నమస్తేలు పెట్టుడు, దండాలు పెట్టుడు ఇవన్నీ కాదు. గత ప్రభుత్వం తప్పిదాలు చేసింది. రైతులను కానీ యువకులను కానీ ఇంకోరిని కానీ ఇంకోరిని కానీ ఈ రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది. కేసీఆర్ నిరంకుశ పాలన మాకు వద్దు అని చెప్పి మిమ్మల్ని నమ్మి జనాలు మీకు ఓటేసిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి మీరు ఇట్లా పదేళ్ళు అధికారంలో మేమే ఉంటామంటున్నారు. ఇట్లా రైతులను ఇబ్బంది పెడితే మిమ్మల్ని ఐదేళ్ళైనా ఉంచుతారా? ఉంచుతారా? ఇది ఇది నేనంటున్న మాట కాదు, జనాలు అంటున్న మాట, రైతులు అంటున్న మాట, ఆ రైతు బిడ్డలు అంటున్న మాట. పదేళ్ళు అధికారంలో ఉంటామంటే ఎందుకు మిమ్మల్ని పదేళ్ళు అధికారంలో ఉంచాలి? మిమ్మల్ని ఐదేళ్ళు ఉంచినందుకే మీరు ఇట్లా తగిన బుద్ధి బుద్ధి చెప్తే ఇక పదేళ్ళు మిమ్మల్ని జనాలు ఎట్లా ఎన్నుకుంటారు? ఏ రకంగా ఎన్నుకోవాలి? పదేళ్ళు అధికారంలో మేమే ఉంటామట. దయచేసి అన్నం పెట్టే రైతులను ఇబ్బంది పెట్టకండి. ప్రతిరోజు మేము ఇదే వార్త చదువుతూనే ఉన్నాము, దండం పెట్టి చెప్తున్నాం మీ అందరికీ కూడా, ప్రభుత్వంలో ఉన్న వారికి, దయచేసి రైతులను ఇబ్బంది పెట్టకండి. ఆ వడ్లేదో కొనండి. కొన్ని వేల కోట్లు ఆడ నష్టపోతుంటారు, ఈడ నష్టపోతుంటారు, వందల కోట్ల ధనం అనేది వృధా చేస్తుంటారు ప్రాజెక్టుల పేరిట, కమిషన్ల పేరిట, కాంట్రాక్ట్ల పేరిట. మరి ఎందుకు అన్నం పెట్టే రైతులను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు ప్రభుత్వం పట్టించుకుంటలేదు? ఈ ప్రచారాలలో బిజీ అయిపోయారు మొత్తం. మీరు ఎంతమంది గెలిస్తే అంతమంది ఎమ్మెల్యేలు అందరు ప్రచారాలనే తిరుగుతున్నారా? పట్టించుకునే నాదుడు లేకపాయే. ఇట్లా ఉంటుంది ముచ్చట. నమ్మి ఎన్నుకుంటే రైతులను అట్లా ఇబ్బంది పెడతారు. జైపాల్ జానాను కాదు, కేసీఆర్ congress ఎమ్మెల్యేల జోలికొస్తే మా కార్యకర్తలు ఊరుకోరు. కారు కార్ఖానకు పోయింది, తుక్కు కింద తుకానా తుక్కు కింద తూకానికి అమ్మాల్సిందే. ఢిల్లీ మోదీ గజ్వేల్ కేడీలు ఇద్దరు ప్రజలను వంచారట. ఇక మరి ఢిల్లీ మోడీ గజ్వేల్ కేడీలు, గజ్వేల్ కేడీలు అంటే కేసీఆర్, ఢిల్లీ మోడీ గజ్వేల్ కేడీలు ఇద్దరు కలిసాట ప్రజలను వంచారట. వచ్చిన వంద రోజులలో వీళ్ళేమో చాలా అభివృద్ధి చేసి ఇగో రైతులను ఇట్లా సంతోష పెడుతున్నారు. వాళ్ళు వంచిస్తే వీళ్ళు నెత్తిలో పెట్టుకొని ఇగో పూజలు చేస్తున్నారు. ఇట్లా ఈ రకంగా మంచిగా నీళ్ళాభిషేకం చేసి రైతులతో పాటు రైతుల వడ్లకు కూడా ఇగో నీళ్ళాభిషేకం చేసి టన్నుల కొద్ది నీళ్లు పోసి ఇట్లా ఆ నీళ్ళల్లో ఈ వడ్లు కొట్టుకోబోతుంటే వీళ్ళేమో ప్రజలు నెత్తిన పెట్టుకున్నారట. ఇక ఢిల్లీ మోడీ గజ్వేల్ కేడి అట వీళ్ళు మాత్రం ప్రజలను వంచారట. ఇగో ఈ ముచ్చట ఇట్లా ఉన్నది, రేవంత్ రెడ్డి గారి ముచ్చట చూడుర్రి. ఢిల్లీ మోడీ గజ్వేల్ కేడి ప్రజలను వంచారట. మీ ముచ్చట గిడ గిట్లే ఉన్నది. మరి గీళ్ళ వాళ్ళు గీళ్ళు ప్రజలు కాదా? వీళ్ళు జనాలు కాదా? వీళ్ళు తెలంగాణ వాసులు కాదా? చెప్పండి ఈ ముచ్చట.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని మార్కెట్లో ధాన్యం కు కుప్పల మధ్య చేరిన వాన నీటిని తొలగిస్తున్న రైతు. ఇవి ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత బాధ అనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితి మీరు తీసుకొచ్చి ఇక వాళ్ళు వంచారు వీళ్ళు వంచారంటే అవు వాళ్ళు వంచిండ్రు, వాళ్ళు వంచలేదు, వాళ్ళు మంచోళ్ళు వాళ్ళు అనటలే, వాళ్ళు వంచిండ్రు కనుకే ప్రజలను వాళ్ళు ఇబ్బంది పెట్టిర్రు కనుకే మీకు అధికారం ఇచ్చిండ్రు. వాళ్ళ గురించి చెప్తూనే మీరు అదే చేస్తున్నారు కదా, మీరు చేస్తుంది కూడా అదే కదా. పంద్రా ఆగస్టుకు రూపాయలు రెండు లక్షల రుణమాఫీ, వచ్చే సీజన్ నుంచి ధాన్యానికి రూపాయలు ఐదు వందల బోనస్ ఇస్తాం. వచ్చే సీజన్ నుంచి. ఇంకెప్పుడు వచ్చే సీజన్ ఇస్తారు? ఇప్పుడు కొట్టుకొని పోతుంటే నీళ్ళల్లో వడ్లు, ఇంకా వచ్చే సీజన్ కాడ వడ్లే మిలుగుతాట్లేవు. ఆ వడ్లను అట్లా చూసుకుంటే రైతుల పానాలు మిగులుతాట్లేవు. మీరు వచ్చే సీజన్కి ఐదు వందలు ఇస్తాం, ఆరు వందల బోనస్ ఇస్తాం, మూడు వందలు ఇస్తాం అంటే ఎందుక ఆ వడ్లు మొత్తం నీళ్ళల్లో కొట్టుకుపోయినాక నీళ్ళమట్టం అయినాక. ఏడుపాయల దుర్గమ్మ మెదక్ చర్చి సాక్షిగా చెబుతున్నా, ఈ దేవుళ్ళ మీద సాక్షులు, ఈ వడ్ల మీద సాక్షులు, జనాలు ఇవన్నీ నమ్మరు. జనాలు ఎప్పుడైనా కూడా కళ్ళకు కనిపించేదాన్నే నమ్ముతారు. జనాలు ఎప్పుడు కూడా దేన్ని నమ్ముతారంటే కళ్ళకు కనిపించేదాన్నే నమ్ముతారు. గత ప్రభుత్వంలో అట్లా ఎన్నో తప్పిదాలు కళ్ళకు కనిపించినాయి. వారు ఎన్ని మాటలు చెప్పినా కూడా మిమ్మల్ని నమ్మిండ్రు. ఎందుకంటే మీరు ఎంత బాగా చేస్తారు అన్న విషయాన్ని పక్కన పెడితే వాళ్ళు కొన్ని తప్పులు చేసిండ్రు. ఆ తప్పులు ఆ జనాల కళ్ళకు కనిపించినాయి కనుక మిమ్మల్ని గద్దెనెక్కించిండ్రు. ఇప్పుడు మీరు ఈ చర్చీల సాక్షిగా, దుర్గమ్మల సాక్షిగా, దేవాలయాల సాక్షిగా మాటలు చెప్పినంత మాత్రాన జనాలు మిమ్మల్ని నమ్మరు. దయచేసి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. మీరు జనాలకు ఎటువంటి కష్టం లేకుండా సరిగ్గా వాళ్ళ సమస్యలను తీర్చే ప్రయత్నం చేయండి. అప్పుడే జనాలు మిమ్మల్ని నమ్ముతారు. మీరు ఎన్ని ప్రమాణాలు చేసినా కూడా అవి పనికిరావు. ఎంపీలుగా గెలిచిన బీఆర్ఎస్ నేతలు మెదక్ అభివృద్ధికి చేసిందేమీ లేదు. ఎంపీలుగా చేసినట బీఆర్ఎస్ అభ్యర్థులట మెదక్ అభివృద్ధికి ఏమీ చేయలేదట. congress వాళ్ళు వస్తే చేస్తారు, మరి congress తరపున ఉన్న నీలం మధును ఎన్నుకోండి అని చెప్పేసి ప్రచారంలో ఇగో రేవంత్ రెడ్డి గారు చెయ్యి ఊపుతున్నాడు కదా, ఇక్కడ దండాలు పెడుతున్నాడు నీలం మధు గారు. మెదక్లో పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజు నామినేషన్ సందర్భంగా ర్యాలీలో cm revanth reddy. చిత్రంలో దామోదర దామోదర సురేఖ సాక్షి ప్రతినిధి సంగారెడ్డి అట. ఏం ముచ్చట చూద్దాం. congress పార్టీ అంటే ఇరవై ఇరవై పెగ్గులేస్తే ఖాళీ అయ్యే రెండు లీటర్ల ఫుల్ బాటిల్ కాదు. మరో సినిమా డైలాగ్ వచ్చింది ఈడ చూడరు, బాగుంటాయి ఇట్లాంటి డైలాగులు ముఖ్యమంత్రి గారి దగ్గర. congress పార్టీ అంటే ఇరవై పెగ్గులేస్తేనాట ఖాళీ అయ్యే రెండు లీటర్ల ఫుల్ బాటిల్ కాదట.
ఇరవై మంది ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని కేసీఆర్ అంటున్నారు. congress ఎమ్మెల్యేలకు కాపలా ఉన్నది జైపాల్ రెడ్డి, జానారెడ్డి కాదు. మా ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడు, హైటెన్షన్ వైరుకు ఇక ఇది హైటెన్షన్ వైరు ముచ్చట అంటే నాకు ఇక నవ్వొస్తుంది. కానీ చూడుర్రి, ఇరవై పెగ్గులు వేస్తేనట ఖాళీ అయ్యే రెండు లీటర్ల ఫుల్ బాటిల్ కాదట అది congress పార్టీ ముచ్చట అట్లున్నది. అంటే ఇక కేసీఆర్ నువ్వు మందు తాగుతావు, రెండు ఇరవై పెగ్గులు వేస్తావు, అది ఇరవై పెగ్గులు వేయంగానే ఈ ఫుల్ బాటిల్ ఖతం అయిపోతుంది కదా. మా congress పార్టీ అట్లా కాదు, అక్కడ ఉన్నది జైపాల్ రెడ్డి, జానారెడ్డి కాదు అని చెప్పేసి ఇక రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.